వందలాది పక్షులు తాండూరు నియోజకవర్గంలో చనిపోతున్నాయి. ఈ పక్షులకు ఏమైంది, ఎందుకు మృత్యువాత పడుతున్నాయో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఈ పక్షుల మృత్యువాత సంఘటన వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలో చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళితే వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలో సుమారు వందకి పైగా పక్షులు చెట్లపై నుంచి కిందపడి మృతి చెందుతున్నట్లు స్థానికులు తెలిపారు. బ్రిలియంట్ స్కూల్ ఎంఆర్పీఎస్ ఆవరణలోని చెట్లపై నివాసం ఉండే పక్షులు కొద్ది రోజుల నుంచి మృతి చెంది కిందపడి మృతి చెందుతున్నాయి. దీంతో ఆ ప్రాంతమంతా దుర్వాసన వెదజల్లుతూ ఉండడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. రేడియేషన్ ప్రభావమే దీనికి కారణమన్న అనుమానాలను పలువురు వ్యక్తం కూడా చేస్తున్నారు. మరికొన్ని పక్షులు ఇతర చెట్లపై తమ ఆవాసాలను నిర్మించుకున్నాయి. ప్రతిరోజు పది నుంచి పదిహేను పక్షులు మృతి చెంది కనిపిస్తున్నాయి. మరోవైపు అదే ప్రాంతం సమీపంలోని రైల్వే స్టేషన్ నుండి ఎస్బీఐ బ్యాంక్ వరకు చెట్లపై నుండి రోడ్డుపై పడి పక్షులు కోలుకోలేక మృత్యువాత పడింది. విచ్చలవిడిగా సెల్ ఫోన్ టవర్లను ఏర్పాటు చేయడం వల్ల రేడియేషన్ విపరీతంగా పెరిగింది. దాని ప్రభావం వల్లే పక్షులు మృత్యువాత పడుతున్నాయన్న అనుమానాలను పక్షుల ప్రేమికులు వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో రేడియేషన్ ఎక్కువగా ఉందో లేదో అధికారులు తేల్చాల్సి ఉందని పలువురు పేర్కొంటున్నారు. అసలు పక్షులు ఎందుకు మరణిస్తున్నాయన్న దానిపై అధికారులు విచారణ చేపడితే వాస్తవాలు వెలుగులోకి వస్తాయని పక్షుల మృతికి అటవీశాఖ అధికారులు తేల్చి చెప్పాలని పక్షి ప్రేమికులు కోరుతున్నారు.
నిలబడినకనా?
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.